ముఖ ఆధారిత హాజరు ట్యాంపరింగ్, రెండు వందల ముప్పై రెండు మంది వైద్యారోగ్య శాఖ ఉద్యోగులకు నోటీసులు కూడా. వైద్యారోగ్య శాఖకు చెందిన ఉద్యోగులు ముఖ ఆధారిత గుర్తింపు హాజరు ఎఫ్ఆర్ఎస్ను ట్యాంపరింగ్ చేసి విధులకు హాజరు కాకుండా వచ్చినట్లుగా మోసానికి పాల్పడుతున్న ఘటన తాజాగా వెలుగులోకి వచ్చింది. పిహెచ్సిలు, ప్రాంతీయ ఆసుపత్రులు, జిల్లా కేంద్ర ఆసుపత్రులు, ప్రభుత్వ వైద్య కళాశాల బోధనా ఆసుపత్రిలో ఉద్యోగులు ఉదయం తొమ్మిది గంటలతో పాటు సాయంత్రం నాలుగు గంటలకు గుర్తింపు హాజరు వేయాలి. క్షేత్రస్థాయిలో ఈ విధానం అమలు తీరు ఎలా ఉందో తెలుసుకోవడానికి ఉన్నతాధికారులు ఈ నెల పదిన ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో హాజరును తనిఖీ చేయగా అన్ని జిల్లాల్లో కూడా రెండు వందల ముప్పై రెండు మంది ఫేక్ ఎఫ్ఆర్ఎస్తో విధులకైతే డొమ్మ కొడుతున్నట్లు గుర్తించారు. వీరిలో వైద్యాధికారులతో పాటు ఎంఎల్ హెచ్పిలు, అదేవిధంగా హెల్త్ అసిస్టెంట్లు, ల్యాబ్ టెక్నీషియన్లు, వివిధ స్థాయిలో పనిచేసే శాశ్వత కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా ఉన్నారు. వారందరికీ అధికారులు నోటీసులు అయితే జారీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ ఒక్క డిపార్ట్మెంట్కి పరిమితం అయితే కాలేదు, అన్ని డిపార్ట్మెంట్లో కూడా చెక్కింగ్ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా ముఖ ఆధారిత హాజరుకు సంబంధించి కొత్త కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి ఏపీలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.